Audio Jungle. Audio Jungle.
Parliament అభ్యర్థి మన రఘునందన్ రావు గారు భారీ మెజార్టీ తోటి నిన్న గెలవడం జరిగింది. అలాగే తూప్రాన్లో ఈరోజు భారీ మెజార్టీ తోటి మనకు రగన్నకి ఓట్ బ్యాంక్ రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నుంచి 5200, మన 200 చిల్లర ఓటు వేయడం జరిగింది ప్రజలు. ఈరోజు ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికలు, చైర్మన్ ఎన్నిక, మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలందరూ బీజేపీకి ఓటేసి చైర్మన్, మున్సిపల్ చైర్మన్ బీజేపీని బీజేపీ చైర్మన్ చేయాలని పార్టీ ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి దేశ ప్రజలు కూడా ఇలా నరేంద్ర మోడీకి ఓటేసి దేశం మొత్తం గెలిపించారు. అలాగే తెలంగాణలో కూడా మనకు 8 సీట్లు భారీగా ప్రజలు ఓటేపించి గెలిపించారు. కాబట్టి ఈరోజు తూప్రాన్లో కూడా రేపు 6 నెలల్లో మున్సిపల్ ఎలక్షన్ జరుగుతాయి. ఈ మున్సిపల్ ఎలక్షన్లో ప్రజలు మన భారీ ఎత్తున ప్రజలే కోరుకుంటున్నారు మున్సిపల్ ఎలక్షన్లో బీజేపీని గెలిపించాలని చెప్పి. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎలాంటి హామీలు ఇచ్చినా కానీ ఏ హామీ చేయకుండా కానీ ఇలా ప్రభుత్వాలే పోయినాయి. కానీ ఇలా 6 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 నెలల్లో 6 గ్యారంటీలు అని చెప్పిండు, ఒక్క గ్యారంటీ ఇవ్వలేడు. అందుకే ప్రజలు బీజేపీని కోరుకుంటున్నారు. బీజేపీ అంటేనే ఒక నమ్మకం పార్టీ, గ్యారంటీ పార్టీ. ఏదైనా హామీ ఇస్తే హామీ తప్పకుండా చేరుస్తారని చెప్పి ఇలా ప్రజలు నమ్ముతున్నారు. రేపు రాబోయే ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో భారీ మెజార్టీ తోటి మున్సిపల్ చైర్మన్ మనం అయ్యి ఈ తూప్రాన్ గడ్డ మీద మన బీజేపీ జెండా ఎగిరేసామని, కాషాయం జెండా ఎగిరేసామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ chandi srinivas journalist.